Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ పరిచయమే యాభై ఒకటో భాగాన్ని వినేద్దాం. ఏముందిలే కానీ ముందు మనం ఈ డాక్టర్ దగ్గరికి వెళ్దాం, ఆ నెక్స్ట్ ఈ హేమంత్ ఇంటికి వెళ్దాం. అప్పటికి పూర్తిగా తెల్లారుతుంది, అప్పుడు ఆ అమ్మాయిల ఇంటికి వెళ్ళి వాళ్ళు తీసుకున్న ట్యాబ్లెట్లు చెక్ చేద్దాం అంటాడు శౌర్య. దాత్రి కూడా తల ఊపుతుంది. శౌర్య తేజ్ బైక్ని స్టార్ట్ చేస్తూ ఉంటే, గాయం అయ్యింది కదా శౌర్య, పెయిన్ లేదా అంటుంది దాత్రి. ఇంతకు ముందు ఇలానే ఒక అమ్మాయి అడిగితే తనకిచ్చి పంపించానులే ఆ పెయిన్ని, కానీ నువ్వు బైక్ ఎక్కు బేబీ డాల్, నైట్ టైం నీతో ఈ చల్లగాలిలో అలా అలా అంటాడు. దాత్రి నవ్వి, అస్సలు బాధ ఉన్నా చెప్పవే అంటూ బైక్ ఎక్కి తేజ్ అండ్ తాన్యాకి ఎలా ఉందో అడుగు శౌర్య ఒకసారి, వాళ్ళు నైట్ ఏమీ తినలేదు కూడా అంటుంది. నువ్వు తిన్నావా అంటాడు. నాకు ఆకలిగా లేదు అంటుంది దాత్రి. అబద్ధం చెప్పుకో బేబీ డాల్ అని వెంటనే తేజ్కి కాల్ చేస్తాడు శౌర్య. అప్పటికే హర్ష తేజ్ గాయంకి చిన్న బ్యాండేజ్ వేసి తాన్య గాయంకి పెద్ద కట్టు కట్టి ఇద్దరి దగ్గర కూర్చొని ఉంటాడు. తాన్య స్పృహలో ఉండదు. తేజ్ మాత్రం పక్కనున్న ఇంకో హాస్పిటల్ బెడ్పై కూర్చొని బుగ్గ కింద చేయి పెట్టుకొని కాలు ఊపుతూ, ఏంటి భయ్యా మా తాన్యాకి సైట్ వేస్తున్నావా అలా చూస్తున్నావు అంటాడు. మీకు ఈ గాయాలు ఎలా అయ్యాయి అన్నాడు హర్ష. తాన్యాకి బాగా కోపం వచ్చి నాపై కత్తి విసిరింది, నాకు బాగా కోపం వచ్చి దానిపై రాడ్ విసిరాను, అంతే సింపుల్. అయినా మనసులో మనలో మన మాట అంటూ కాస్త హర్ష దగ్గరికి జరిగి, జాగ్రత్తగా ఉండు భయ్యో, కోపం వస్తే నిన్ను చంపేసి నాకేం సంబంధం లేదనే రకం అంటాడు తేజ్. హర్ష ఒక లుక్ ఇస్తాడు. ఇంతలో రామ్ వచ్చి వాళ్ళని చూసి, తేజ్ మీరిక్కడున్నారు కానీ సార్ ఎక్కడా? ఆడుకుంటూ ఉండుంటాడులే అంటాడు తేజ్. సార్ ఆడుకోవడం ఏంట్రా అంటాడు రామ్. మేధావుల మాటలు అర్థం కావలే పిల్ల పిచ్చుకలకి అంటాడు తేజ్. ఇప్పుడు నువ్వు మేధావి అనుకోవాలా అంటాడు రామ్. అనుకుంటే వద్దు అంటారని భయమా, పర్లేదబ్బా అంటూ జుట్టుని వెనక్కి అనుకుంటూ నా టాలెంట్ నాకు తెలుసు అంటాడు తేజ్. ఎహే ఆపు, సార్ కాల్ ఏమైనా చేశారా, ఎలా ఉన్నారో చెప్పారా అంటాడు రామ్. లేదు, బట్ నాకు తెలుసు సార్ బాగానే ఉంటారు అంటాడు తేజ్. రామ్ తల కొట్టుకుని తేజ్ వైపు చూస్తే అప్పుడే తేజ్ సార్ కాల్ చేస్తున్నారు అని లిఫ్ట్ చేసి సార్ అంటాడు. నీకు తాన్యాకి ఎలా ఉంది తేజ్ అంటాడు శౌర్య. మేము ఓకే సార్ మీ అని ఆపేస్తాడు తేజ్. సరే తేజ్, మీరు ఈ నైట్కి రెస్ట్ తీసుకోండి, రేపు కలుద్దాం అంటాడు శౌర్య. తేజ్ కూడా ఓకే సార్ అని కాల్ కట్ చేసి సార్ ఓకే అంటారా రామ్ అంటాడు. రామ్ కూడా సరేలే అని కూర్చొని తేజ్ వైపు ఒకసారి చూసి టేక్ కేర్ అని వెళ్తుంటే తేజ్ నేను కూడా వస్తాను ఆగురే అని బెడ్ దిగి భయ్యా ఈ రోజుకి మా తాన్యాన్ని చూసుకోండి అని జంప్ అయిపోతాడు. హర్ష తాన్యాన్ని చూస్తూ తనతో ఉంటాడు. దాత్రి తన లైఫ్లోకి రాలేకపోవచ్చు, కానీ దాత్రి ఇచ్చేంత ప్రేమని తాన్యా పంచుతుందనిపిస్తుంది. అందరికీ అన్నీ దొరకవు, దొరికిందే the best అనుకోవాలనుకొని తాన్యా చేతిపై చెయ్యి వేసి అలానే నిద్రపోతాడు కాసేపటికి.
ఇక్కడ శౌర్య దాత్రి బైక్ మీద వెళ్తుంటారు ఆ డాక్టర్ అడ్రస్కి. ఇంతలో ఒక తోపుడు బండి, నైట్ టైం టిఫిన్ అమ్మే బండ్లు ఉంటాయి కదా, ఆ బండిని ఓ ముప్పై ఐదేళ్ల వనిత నడుపుకొస్తూ ఎదురవుతుంది. శౌర్య బైక్ ఆపేసి, ఏమ్మా టిఫిన్ ఉందా అంటాడు. ఆమె శౌర్య వైపు ఒక చిన్న నవ్వుతో చూసి తలూపి బండి ఆపి ఏం కావాలి అని చేత్తో సైగ చేస్తుంది. ఏదుంటే అది రెండు ప్లేట్లు అని దాత్రి దిగు అంటాడు. దాత్రి దిగి ఆవిడ వైపు ఒకసారి చూస్తుంది. ఎక్కడో చూసినట్టు అనిపించినా నార్మల్గా ఉంటుంది. ఆవిడ పెనం వేడి వేడి చేసి దోశ వేస్తూ దాత్రి వైపు ఫేస్ టర్న్ చేసి తెలిసిన వాళ్ళు దూరమై ఆ క్షణమే చెంతకి చేరినట్టు ఎంతో ఆత్మీయత నిండిన కన్నులతో చూస్తూ దోశలు వేసి వాటిని ఇద్దరికి ఇస్తుంది. ఆవిడ ఎర్రటి చీరకి మట్టి రంగు అంచులో కాస్త పాతకాలపు ఆవిడలా ఉంది. దాత్రి తింటూ తింటూ ఎలా అనిపించిందో ఏమో, శౌర్య నాపై నీకు ఎంత ప్రేమ ఉంది? ఆ మాటకు ఆవిడ కూడా శౌర్య వైపే చూస్తుంది. శౌర్య తింటున్నవాడు అలా ఆగి దాత్రి వైపు చూసి, ఎంత అంటే ఈ అట్టంతా. శౌర్య మాటలకి దాత్రి కళ్ళు తేలేసి మూతి బిగిస్తే శౌర్య దాత్రికి తినిపించడానికి చెయ్యి ముందు పెట్టి, ఈ అట్టు నీ ఆకలిని తీర్చి హాయినిస్తుంది కదా బేబీ డాల్, నా ప్రేమ కూడా అంతే, నీకు హాయిని, స్వేచ్ఛని, ధైర్యాన్ని, ఆనందాన్ని ఇస్తుంది, అలా పోల్చాను అని ఫీల్ అవ్వకు, తిను అంటాడు. దాత్రి నవ్వుతూ నువ్వు నా బంగారం అని ఓ చేత్తో మెటికలు మెటికలు విరుస్తూ ఆవిడ వాళ్ళిద్దరినీ చూస్తూ కన్నులు నింపుకుంటుంది. ఇద్దరు తిని ఆవిడిచ్చిన వాటర్తో హ్యాండ్ వాష్ చేసుకుని మనీ ఇవ్వడానికి చూసేసరికి ఎవరు ఉండరు అక్కడ, ఏ బండి ఉండదు. శౌర్య ఆశ్చర్యపోతే దాత్రి శౌర్య భుజంపై కొట్టి, శౌర్య నేనేమైనా కలకన్నానా అంటుంది. శౌర్య తేరుకొని అక్కడంతా చూస్తాడు. ఇంతలో ఓ పేపర్ వచ్చి కాళ్ళకి తగిలి నన్ను చూడు నన్ను చూడు అని శౌర్యతో వెళ్తూ ఉంటే శౌర్య తీసుకుని చూస్తాడు. రుణానుబంధం లేకుండా ఏదీ మన చెంతకు రాదు, చేరదు. ఎవరి రుణం వాళ్ళు తీర్చుకోగానే ఇలానే అరక్షణం కూడా ఆలస్యం చేయకుండా వెళ్ళిపోతారు. శౌర్య అది చదివి ఎవరు ఈవిడ, రుణానుబంధం ఏంటి అనుకుంటూ ఉంటే శౌర్య అని పిలుస్తుంది దాత్రి. శౌర్య దాత్రి వద్దకు వస్తే దాత్రి భయంగా కొంపదీసి ఇక్కడ తిరిగే దెయ్యమా మనకి టిఫిన్ పెట్టింది అంటుంది. శౌర్య ఆవిడ్ని చూసావా, దెయ్యంలా ఉందా, చాలా డీసెంట్గా ఉంది, ఒక్క మాట కూడా మాట్లాడలేదు, మనకి టిఫిన్ పెట్టి వెళ్ళిపోయింది, మన ఆకలి తీర్చాలని ఏ దెయ్యం అనుకుంటుంది? పురాణాల్లో అమ్మ ఆకలి అంటే అన్నపూర్ణాదేవి ప్రత్యక్షమై భోజనం పెట్టేదట, మరి వచ్చింది అన్నపూర్ణాదేవా అంటుంది దాత్రి. భీష్పద ఆ మాటలు విని నవ్వుకుంటూ, నీ స్నేహితురాలిని దాత్రి, అన్నపూర్ణాదేవి అంత హృదయం నీది, నాది కాదు.
అనుకుంటుంది శౌర్య మనసులో. ఏంటి చుట్టూ అన్నీ గందరగోళాలే, ఒక్కటి అర్థమయ్యేలోపు ఇంకొకటి, ఇదంతా ఇంపార్టెంట్ కాదులే అయినా అనుకుంటూ దాత్రితో ఇది ఇక్కడే ఇలానే మర్చిపో బేబీ డాల్ అంటాడు. దాత్రి కూడా అవునా, కానీ ఎవరికైనా మన ఆకలి తీర్చాల్సిన అవసరం ఏముంది శౌర్య, మర్చిపో దాత్రి ప్లీజ్ అంటాడు. సరే అంటుంది దాత్రి. హా అంటూ బైక్ స్టార్ట్ చేసి డాక్టర్ ఉండే అడ్రస్కి వెళ్తాడు శౌర్య. వెళ్ళి దబదబా డోరు కొట్టగానే డాక్టర్ కళ్ళు నిలుపుకుంటూ వచ్చి డోర్ తీస్తాడు. శౌర్య, హాయ్ సార్, తిను నా భార్య, ఓ గంట నుంచి కడుపులో నొప్పి అంటూ బాధపడుతుంది, హాస్పిటల్కి వెళ్దామంటే ఇక్కడికి చాలా దూరం, చుట్టూ ఉన్న వాళ్ళు మీరు డాక్టర్ అని చెప్పారు. ఆ డాక్టరు అవునా అని పక్కన తనకంటూ ఇంట్లో ఉన్న క్లినిక్ గదిలో కూర్చోమని స్పెక్ట్స్ కోసం వెళ్తాడు. ఒక టూ మినిట్స్కి అక్కడికి వెళ్ళి లైట్ వెలుతురులో వాళ్ళిద్దరిని చూసి మీరు అంటూ అక్కడి నుంచి వెళ్ళబోతుంటే, ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళు ఈ కేసు గురించి ఎంక్వైరీ చేస్తున్నట్టు మీడియా ద్వారా టెలికాస్ట్ అయింది కదా, సో అలా గుర్తుపట్టాడనమాట. శౌర్య వెంటనే అతని షర్ట్ పట్టుకొని లాగి మాకెందుకు భయపడుతున్నావు అంటాడు. అతను పట్టే చెమటల్ని తుడుచుకుంటూ భయమా, భయమేంటి సార్ అంటాడు. ఈ స్వెట్ ఏంటి మరి, ఎందుకంతలా భయపడుతున్నావు అంటాడు శౌర్య. అతను ముందు నా షర్ట్ వదలండి సార్ అంటాడు. అతని లాక్కొచ్చి సీట్లో పడేసి చెప్పు, ఆ రోజు నైట్ నువ్వేం చేశావు అంటాడు శౌర్య. అతను గుటుకలు మింగుతూ ఏ రోజు నైట్ సార్? దాత్రి వాడి చెంపపై ఒకటి పీకి వేషాలా, మాకు ఎక్కువ టైం లేదు, నిజం చెప్పు, లేదా మా అతిబల నిన్ను డైరెక్ట్ కైలాసానికి పార్సల్ చేస్తాడు. అతను బిక్కుబిక్కుమంటూ శౌర్య వైపే చూస్తాడు. కోపంతో ఉన్న శౌర్య ఫేస్ చూడగానే భయం అనిపించినా నాకేం తెలీదు అంటాడు. దాత్రి అతన్ని ఇంకో చెంపపై కొట్టి మళ్ళీ అబద్ధం, ఏమీ తెలియకుండానే ఆ నైట్ హత్య చేశావా? అతను షాక్గా హత్య హత్య ఏంటి, నిజంగా నాకేం తెలీదు అంటాడు. అవునా, మరి ఆ రోజు ఆ డేట్ అంటూ ఒక డేట్ చెప్పి ఆ డేట్న శివరామన్ సార్ నుంచి నీకు కాల్ రాలేదా? అతను శివరామన్ సారా అంటూ కాసేపు ఆలోచించినట్టు నటించి హా వచ్చింది. ఆ తర్వాత నువ్వు ఎవరికి కాల్ చేశావు అంటుంది దాత్రి. నే నేనా నేను ఎవరికి కాల్ చేస్తాను అంటాడు అతను. దాత్రి శౌర్య వైపు చూస్తుంది. శౌర్య వెంటనే వాడిని భూమికి అడ్డంగా తిప్పుతాడు. వాడు కోడిలా కొట్టుకుంటూ నీళ్ళలో ఈదుతున్నట్టు చేతులతో కింద నేలని అందుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంటాడు. But no use. ఇక ఇతను చెప్పడు శౌర్య, తప్పు చేసి ఒప్పుకున్న వాళ్ళైనా బ్రతకచ్చు కానీ తప్పు చేసి కూడా మాది ఒప్పే అనుకునేవారు బ్రతకడం భూమికి భరించలేని భారం అంటుంది దాత్రి. శౌర్య కన్ను కొట్టి సరే ఎలా చంపేద్దాం అంటాడు. చంపేసి దూరంగా ఉన్న చెరువులో పడేద్దాం, లేదా వీడిని పీస్ పీస్ కింద కట్ చేసి బాడీ పార్ట్స్ పంపేద్దాం ఫ్రీగా.
ఇది కరెక్ట్ చేసిన పాపానికైనా అవయవదానం చేసైనా కాస్త పుణ్యం రాసుకుంటాడు అంటాడు. అతను దెబ్బకి మీకు దండం పెడతాను, నన్ను వదిలేయండి, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్లో నాకు తెలిసింది నేను చెప్తాను అంటాడు. ఈ మాట అన్నావు బాగుంది అంటాను అంటుంది దాత్రి. శౌర్య కూడా అతన్ని నార్మల్గా కూర్చోబెట్టి, చెప్పు ఆ నైట్ ఏం జరిగింది? అతను, సార్ ఇలాంటి కేసులు వస్తే మేము హేమంత్ గారికి ఇన్ఫార్మ్ చేయాలి, ఆ తర్వాత ఆయన ఏం చెప్తే అలానే రిపోర్ట్ ఇవ్వాలని మా డీన్ ఆర్డర్. దీని గురించి ఎవరు ఏం అడిగినా వాళ్ళకి వెంటనే చెప్పాలి, లేదంటే మా జాబ్స్ ఉండవు. అయితే ఇలా ఆ సార్ కాల్ చేసి అడిగిన వెంటనే నేను మా డీన్కి విషయం చెప్పాను. అంతే సార్ నాకు తెలిసింది, ఇంకేం తెలియదు నాకు. నిజంగా ఇంతే తెలుసా అంటాడు శౌర్య. మీరు నన్ను చంపినా ఇంతకు మించి నాకేం తెలియదు సార్. మీరు ఈ కేసుని సాల్వ్ చేస్తున్నారని తెలియడంతో నన్ను ఏం చేస్తారని జారుకోబోయాను తప్ప నాకేమీ తెలియదు అంటాడు అతను. నీ ఫోన్ కాల్ ఖరీదు ఒక ప్రాణం పోవటం తెలుసా నీకు అంటుంది దాత్రి. అతను సారీ నిజంగా నాకేమీ తెలియదు అంటాడు. దాత్రి కోపంగా చూస్తూ ఉంటే, ఈ హేమంత్ గురించి నీకేం తెలుసు అంటాడు శౌర్య. అతను నాంచుతూ, సార్ అది చెప్పు భయపడకులే అంటాడు శౌర్య. సార్ అతను పేరుకే పెద్ద సైంటిస్ట్ కానీ పెద్ద కన్నింగ్ ఫెలో, ఉపయోగం ఉందంటే ట్యాబ్లెట్ కవర్ని కూడా వదలడు సార్, మహా డబ్బు పిచ్చి. ఓసారి కన్ఫర్మ్ చేసుకుందామని తన ఫోన్లో చనిపోయినప్పుడు తీసిన హేమంత్ ఫోటో చూపించి, ఇతనే కదా నువ్వు చెప్పే వ్యక్తి అంటాడు శౌర్య. అవును సార్, కానీ ఇతని పిక్ అయినా ఈయన ఏంటి ఇలా ఉన్నాడు అంటాడు అతను. హీఈస్ నో మోర్ అంటాడు శౌర్య. వాట్ అంటాడు అతను. ఎస్, హేమంత్ బ్రతికలేడు, శివరామన్ గారి ల్యాబ్లో అతని శవం దొరికింది. అతను షాక్లో ఉంటాడు. మీ డీన్ పేరేంటి, అడ్రస్ ఇవ్వు అంటాడు శౌర్య. సార్ వాళ్ళు చాలా డేంజర్ సార్, మనుషుల ప్రాణాల కన్నా డబ్బే ఎక్కువ వాళ్ళకి అంటాడు అతను. అదంతా నేను చూసుకుంటానులే, అతని అడ్రస్ ఇవ్వు అంటాడు శౌర్య. అతను సరే అని డీటెయిల్స్ అన్నీ ఇస్తాడు. శౌర్య దాత్రి చేయి పట్టి తీసుకుని వెళ్తూ ఆగి, ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపో, ప్రాణాలు కావాలనుకుంటే ఈ క్షణమే వెళ్ళిపో అని బయటకు వచ్చేస్తాడు. బయటకొచ్చాక దాత్రి శౌర్యతో, చేతికి దొరికిన సాక్ష్యాలను అలా వదిలేస్తే మనం ఎలా బయటపడతాం శౌర్య? ఇతన్ని సాక్షిగా తీసుకున్నావే అనుకో దాత్రి, ఎదుటివాడు భయపెడితే చాలు ప్లేట్ మార్చేసినా మన తలరాతలు మార్చేస్తాడు. ఎందుకు చెప్పు, గట్టి ఆధారం ఒక్కటైనా దొరక్కపోతుందా అని చూస్తున్నాను అంటూ బైక్ స్టార్ట్ చేస్తాడు. దాత్రి ఆలోచిస్తూ బైక్ ఎక్కి ఇప్పుడు ఎక్కడికి అంటుంది. శౌర్య చిన్న స్మైల్ ఇస్తాడు కానీ ఆన్సర్ చేయడు. శౌర్య మౌనంగా ఉన్న మన బేబీ డాల్ మౌనంగా ఉంటుందా తెలుసా శౌర్య అనే దగ్గర నుంచి శౌర్య దాత్రితో నాకు తెలుసు దాత్రి అనేంతవరకు మాట్లాడుతూనే ఉంటుంది. ఏం మాట్లాడుతుంది అనుకునేరు ఆ కేసు గురించే, కానీ చెప్పిన దాన్నే చెప్తూ ఉంటుంది. అంతేకాదు తెలియకుండానే శౌర్య గాయమైన భుజం మీద చెయ్యి వేసి ఆ నొప్పిని కూడా తను లాగేసుకుని ఆ బాధని హాయిగా భరిస్తూ శౌర్య గాయాన్ని మాయం చేస్తుంది. శౌర్య అంతగా గమనించినప్పుడు ఇంతలో బంగ్లా రావడంతో శౌర్య బైక్ని ఆ పెద్ద బంగ్లా బయట ఆపుతాడు. దాత్రి అది చూసి ఆ డీన్ ఇల్లా ఇది అంటుంది. హా దిగు వెళ్దాం దాత్రి అంటాడు.
ఆ బంగ్లాకి బయట సెక్యూరిటీ గార్డు కూడా ఉంటాడు. సో తన డ్యూటీలో భాగంగా వచ్చిన వీళ్ళిద్దరిని ఎవరు మీరు, ఈ టైంలో ఏంటి అని ప్రశ్నిస్తే శౌర్య తన ఐడి చూపించి దాత్రితో లోనికెళ్తాడు. లోనికెళ్ళి డోరు కొట్టగానే ఓ పెద్దావిడ నిద్ర కళ్ళతో వచ్చి తలుపు తీస్తుంది. మీ హస్బెండ్ ఉన్నారా అంటాడు శౌర్య. ఉన్నారు, మీరు అంటారు ఆవిడ. సిబిఐ నుంచి వస్తున్నాం, ఆయనతో మాట్లాడాలి అంటాడు శౌర్య. ఆవిడ ఈ టైంలోనా అంటుంది. టైం అనేది వస్తూ ఉంటుంది పోతూ ఉంటుంది, దానికోసం ఆగితే మనం అలా ఆగిపోవాల్సి వస్తుంది, పిలుస్తారా ఆయన్ని కొద్దిగా అంటారు శౌర్య. ఆవిడ ఒక్క నిమిషం లోప లోపలికి రండి అంటూనే తనతో ఉన్న దాత్రిని చూసి ఈ అమ్మాయి దాత్రి నేను ఈయన అని అంటుంటే తను నా టీమ్మేట్, మీరు ఆయన్ని పిలవండి అంటారు శౌర్య. ఆవిడ సరే అని వెళ్ళగానే శౌర్య కాస్త ఆలోచించి చెప్పు దాత్రి, ఆవిడికి అవసరమా మనం భార్యాభర్తలమని తెలియటం? అరవకులే శౌర్య, సారీ అని తను చెవు పట్టుకొని చెప్తుంది దాత్రి. శౌర్య తన బుగ్గలాగి కూల్ బేబీ డాల్ అంటాడు. ఇంతలో అతగాడొచ్చి నాతో ఏం పని అంటాడు. శౌర్య లోపలికొచ్చి నీతోనే పని, మీ హాస్పిటల్లో ఏం జరుగుతుంది, మీకు కావాల్సినట్టు రిపోర్ట్లో రాయిస్తారంట, ఏమనుకుంటున్నారు? అతను ఎవరింటికొచ్చి ఏం మాట్లాడుతున్నారో తెలుసా? హోమ్ మినిస్టర్ మా కజిన్. అచ్చా అంటూ అతని షర్ట్ కాలర్ పట్టుకుని నేను ఐదే ఐదు అంకెలు లెక్క పెడతా, నీ అంతట నువ్వు చెప్పావా సరే, లేదంటేనా అంటాడు శౌర్య. మా సారు విశ్వరూపం చూస్తారు సింపుల్ అంటుంది దాత్రి. శౌర్య ఒక లుక్ ఇచ్చి నెంబర్ కౌంట్ చేస్తాడు. నెంబర్స్ ఎండ్ అయ్యేలోపు పోలీసులు వస్తారు. దాత్రి వాళ్ళని చూసి శౌర్య భుజంపై వేలితో రాస్తూ ఉంది. శౌర్య దాత్రి వైపు చూసి తను చూస్తున్న వైపే చూస్తే పోలీసులు వస్తూ కనిపిస్తారు. శౌర్య అతని వైపు ఇంతేనా నువ్వు చేయగలిగింది అన్నట్టు చూసి అతని కాలర్ ఇంకా గట్టిగా పట్టుకుంటాడు. పోలీస్ ఆఫీసర్, సార్ మీరెందుకు ఇక్కడికి వచ్చి ఈసారిని ఇబ్బంది పెడుతున్నారు అంటాడు. నేను ఇన్వెస్టిగేషన్ చేస్తున్నా, ఇబ్బంది పెట్టట్లేదు ఆఫీసర్ అంటాడు శౌర్య. ఆ ఆఫీసర్, సార్ ఇతనిపై ఏం కేసు ఉందని మీరు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు, ఆర్డర్ పేపర్స్ ఉన్నాయా అంటాడు. దాత్రి శౌర్య ఏం సమాధానం చెప్తాడా అని చూస్తుంటే శౌర్య కూల్గా ప్యాంట్ పాకెట్ నుంచి ఒక లెటర్ తీసిస్తాడు. అది ఓ త్రీ డేస్ అక్కడ డేట్స్ ఉంటాయి. ఈ డేట్ నుంచి ఈ డేట్ వరకు ఇతను ఎవరిపైనైనా ఏ క్షణమైనా యాక్షన్ తీసుకోవచ్చని ఇంకా కాస్త మసాలా యాడ్ అయి ఉన్న మ్యాటర్ కింద కింద ఉంది. దెబ్బకొచ్చిన ఆఫీసర్ అది చదివి సారీ సార్ అని ఎలా వచ్చాడో అలానే వెళ్తాడు. శౌర్య అతని షర్ట్ సరిచేస్తూ నేనిచ్చిన టైం అయిపోయింది కానీ అతని సోఫాలోకి తోసి తను అక్కడే ఉన్న టీపాయ్పై కూర్చొని రెండే రెండు పంచులు అతనికి పక్కన టెముకల మీద ఒక్క సెకండ్లో ఇచ్చి చేతులు ఊదుకుంటూ, హేమంత్ అనే సైంటిస్ట్కి మీ హాస్పిటల్కి ఏంటి సంబంధం, ఈ హేమంత్కి వలయర్కి ఏంటి సంబంధం అని రెండు ప్రశ్నలు ఫటాఫట్ అడిగేశాడు. వలయర్ అని ఎప్పుడైతే విన్నాడో అప్పుడే అతనికి చెమటలు పట్టేస్తాయి. అది చూసిన శౌర్య వావ్ స్వెట్ పట్టేసిందే పేరుకే అని టీపాపై ఉన్న ఒక టిష్యూ ఇస్తాడు. అతను, మీరు ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేస్తే బాగుంటుంది, లేదంటే ప్రాణాలు పోతాయి.
మనకంటూ మనపై ఆత్మాభిమానం లేకుండా ఎవడి చెప్పు చేతుల్లోనో బ్రతికితే ఆ బతుక్కి అర్థమేముంది? అలా ఉంటే ఎప్పుడో చచ్చినట్టే కదా లెక్క అంటుంది దాత్రి. ఆ వలయర్ గురించి మీకు తెలియదు, ఈ కేసు వదిలేయండి ఇక్కడితో అంటాడు అతను. నీకు రెండే ఆప్షన్స్, చెప్తావా చస్తావా అని తను గన్ తీసి రెడీ చేస్తూ ఉంటాడు శౌర్య. బెదిరిస్తాడా చంపేస్తాడా ఈ శౌర్య అని అర్థం కాక చూస్తుంది దాత్రి. శౌర్య ఏదీ కాదన్నట్టు నించుని అతని తలని టీపాయ్ కేసి కొడతాడు. అది ముక్కలవుతుంది. అతని తలకి దెబ్బ తగులుతుంది. దాత్రి కళ్ళు మూసుకుని శౌర్య ప్లీజ్ అంటుంది. కావాలంటే అటు తిరుగు దాత్రి, వీనికి వదలను అంటాడు. దాత్రి అటు తిరిగిపోయి అమ్మ బాబోయ్ ఈ శౌర్య ఇంత వైల్డ్గా ఉన్నాడే అని ఆలోచిస్తూ ఉంటే అతని నుంచి ఏదో గట్టి అరుపు వినిపిస్తుంది. శౌర్య అతని ఫేస్కి ఒక సైడ్ గుచ్చుకున్న గ్లాస్ పీసెస్ను తీస్తాడు. దానితో అతను అరుస్తాడు. శౌర్య ప్రాణాలు ప్రాణాలంటూ నీ ప్రాణాలు కోల్పోతున్నావు అంటూ అతని తల వెనక్కి నుంచి గన్ నోట్లో పెట్టి ట్రిగర్ నొక్కబోతుంటే దెబ్బకి అతగాడు చెప్పేస్తాను అన్నట్టు తల నిలువుగా ఊపుతాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.